ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన దేశంలో చాలా టీవీ సీరియల్స్ను ఎలా తయారు చేస్తున్నారో తెలుసా మీకు? మొదట కొంచెం చెత్త తీసుకొని కథ రాయటం, ఆ చెత్తకు ఇంకొంచెం చెత్త కలపడం, అలా చెత్తను కలుపుకుంటూ కలుపుకుంటూ కొన్ని సంవత్సరాల పాటు సాగదీసుకుంటూ వెళ్ళడం. ఇది నిజం. ఎవరైనా సీరియల్స్ అభిమానులను మేము బాధ పెట్టి ఉంటే మమ్మల్ని క్షమించండి. విదేశాల్లో టీవీ సీరియల్స్ సినిమా స్థాయిని మించిపోతుంటే మనం మాత్రం ఇంకా పాములు, అత్తాకోడళ్ళు అంటూ ఉన్నాం. ఇక హిందీ సీరియల్స్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. ఎంత దరిద్రంగా ఉన్నా డబ్బింగ్ చేసి తెలుగు ప్రేక్షకుల మీదికి విసిరి పారేస్తున్నారు. అలాంటి ఓ చెత్త సీరియల్ ఒకటి టెలివిజన్ రంగం పరువు తీస్తోంది. అదేంటంటే Pehredaar Piya Ki. గతంలో కూడా ఈ సీరియల్ పై పలు విమర్శలు చెలరేగాయి. 9 ఏళ్ల అబ్బాయిని 19 ఏళ్ల అమ్మాయి పెళ్లి చేసుకుంటుంది. ఆ అమ్మాయిని ఈ పిల్లాడు దొంగచాటుగా ఫోటోలు తీయడం, బల్లి పురుగుల్లాంటివి కనబడితే ఆ పిల్లోన్ని 19 ఏళ్ల అమ్మాయి వాటేసుకోవడం లాంటివి చేస్తూ ఉంటుంది. 9 ఏళ్ల కుర్రాడు చేసే ఏ ఒక్క పని కూడా ఆ పిల్లోడు చేయడు. దీనిపై సగటు ప్రేక్షకుల నుండి సామాజిక కార్యకర్తల వరకు తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు ఛానల్ యాజమాన్యాన్ని. అయితే ఇప్పుడు వాటన్నింటికంటే మించిపోయే సీను ఈ సీరియల్లో పెట్టడంతో ప్రతి ఒక్కరూ సీరియల్ను ఆపేయాలని చెబుతున్నారు. అదేంటంటే 9 ఏళ్ల అబ్బాయికి 19 ఏళ్ల భార్యతో శోభనం అంట. అందులో వాళ్ళిద్దరూ తలదిండులతో కొట్టుకొని అలసిపోయి పడిపోతారు. ఆ తర్వాత ఆ కుర్రాడు నిద్రపోతే ఆమె అతన్ని చూస్తూ నిద్రపోతుంది. ఏది ఏమైనా ఇలాంటి టీవీ సీరియల్స్ వల్ల సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారో ఏమో. అయినా చూసే వాళ్ళు ఉన్నారు కాబట్టే వాళ్ళు ఎలాంటి చెత్తనైనా తీస్తూ వెళ్తున్నారు. మార్పు మన నుండే రావాలి. సో ఫ్రెండ్స్, ఇదండి ఆ దరిద్రపు దిక్కుమాల సీరియల్ పరిస్థితి. ఇటువంటి సీరియల్స్ మీ ఇంట్లో వాళ్ళను, పిల్లల ఆలోచనలు పాడు చేస్తాయని మీరు బలంగా నమ్మినట్లయితే ఈ వీడియోను చూసి లైక్ చేయండి. ఈ సీరియల్ పై మీరేమన్నా చెప్పదలుచుకుంటే కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.